అలంపూర్ శాసనసభ నియోజకవర్గంలో అతి ముఖ్యమైనటువంటి పట్టణం. ఈ పట్టణంలో మీ అందరి మధ్యలో ఈరోజు మాట్లాడేటువంటి అవకాశం రావటం నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. సోదరులు సంపత్ కుమార్ గారు నాతో పాటు మేము కలిసి శాసనసభలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత శాసనసభ్యులుగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతిపక్షంలో ఉండి ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున సభలో గళమెత్తాం. ఆయనకి ఎప్పుడు మైకు దొరికినా శాసనసభలో మాట్లాడినప్పుడల్లా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగ సోదరుల నీళ్ల అవసరాల గురించి ఎప్పుడు మాట్లాడుతుండేవాళ్ళు. ఆర్డీఎస్ గురించో, తుమ్మిళ్ల గురించో, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజల ఇళ్ల గురించో, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల గురించో మైకు దొరికినప్పుడల్లా ఆ విషయాలపైన సభలో గళమెత్తి మీ అందరి గొంతుకై మాట్లాడుతుండే స్నేహితుడు సోదరుడు సంపత్ కుమార్ గారు. అటువంటి సంపత్ కుమార్ గారు నేను అనుకున్నాను మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మీ అందరి దీవెనలతో భారీ మెజార్టీతో ఇక్కడి నుంచి గెలిపించి పంపిస్తారని ఆశపడ్డాం. దురదృష్టం ఏం జరిగిందో తెలియదు, కానీ ఒక పొరపాటు మాత్రం జరిగింది. ఇక్కడ నిత్యం ప్రజల కోసం పనిచేసేటువంటి యువకుడు, సోదరుడు, తెలివైనటువంటి వాడు, పోరాట పటిమ కలిగినటువంటి నాయకుడిని మాత్రం సభలోకి రాకుండా కొన్ని దుష్ట శక్తులు అడ్డుపడి ఆపగలిగాయేమో కానీ ఈనాడు వచ్చినటువంటి ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ ప్రాంత ప్రజల సేవ చేయటానికి కావలసినటువంటి అధికారయుతమైనటువంటి హోదా కలిగిన పదవిని అతనికి ఇవ్వకుండా ఆపగలిగేటువంటి శక్తి ఎవరికి లేదని మాత్రం నేను చాలా స్పష్టంగా చెప్పగలుగుతా ఉన్నాను. ప్రజల కోసం నిత్యం పనిచేసే నాయకుల్ని ప్రజలు ఎప్పుడు కూడా ఒకసారి పొరపాటు జరిగినా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారని చెప్పడానికి నిదర్శనమే. ఇంత ఎండ ఉన్నప్పుడు కూడా మీరంతా మా ముందు నిలబడి మేము చెప్పే మాటలు వినాలనేటువంటి ఆలోచనతో వచ్చారు. మీ అందరికీ తెలిసిందే, ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నికలు దేశంలో మనలాంటి ప్రజానికం కోసం ఈ దేశ సంపద, ఈ దేశ వనరులు అన్నీ కూడా దేశానికి ప్రజలకే ఉండాలని చెప్పి మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున ఒక పక్కన పోరాటం చేస్తూ ఉన్నారు.
మరొక పక్కన నరేంద్ర మోడీ గారు కాదు కూడదు, ఈ దేశ సంపద వనరులన్నీ కూడా నా స్నేహితులైనటువంటి అదానీకి అంబానీకి కట్టబెడతాను, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని సవాలు విసురుతూ మళ్ళీ నేనే గెలుస్తాను అని ప్రకటన చేస్తా ఉన్నాడు. అందుకే మిత్రులారా, ప్రజలకే సంపద ఉండాలని, ప్రజలకే వనరులు ఉండాలని, ఈ దేశ సంపద మొత్తం కూడా కార్పొరేట్ శక్తుల చేతుల్లో పోకుండా ప్రజలకే పంచాలని చెప్పేటువంటి రాహుల్ గాంధీ గారి కోసం మనందరం నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పడం కోసమే ఈరోజు అయిజ మండలానికి మీ అందరి మధ్యలోకి వచ్చాం. ఆలోచన చేయండి, మన కోసం పోరాటం చేసేటువంటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి సంబంధించినటువంటి చేయి గుర్తుపైన ఓట్లేసి గెలిపించుకుందామా, లేకపోతే మన సంపద మొత్తానికి క్రోనీ క్యాపిటలిస్ట్ కి ధారాదత్తం చేస్తూ మన అందరినీ పేదవాళ్ళుగా బిచ్చగాళ్ళుగా మార్చేటువంటి నరేంద్ర మోడీ గారి గురించి ఆలోచన చేద్దామని ఒక్కసారి మీరంతా ఆలోచించండి అని చెప్పడం కోసమే ఇక్కడికి వచ్చాం. మీ అందరికీ తెలిసిందే, నాగర్ కర్నూలు లోక్సభ స్థానం కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటిది. అనేక సందర్భాల్లో 1980 నుంచి ఆనాడు మల్లు అనంతరాములు గారు ఈ ప్రాంతంలో పార్లమెంటు సభ్యుడిగా ఈ ప్రాంత సంక్షేమం కోసం, ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం పనిచేసిన సంగతులు కూడా మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా డాక్టర్ మల్లు రవి గారు కూడా గతంలో 2 సార్లు పార్లమెంటు సభ్యుడిగా పనిచేసి వచ్చిన అవకాశాన్ని ఈ ప్రాంత అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ భావజాలంతో పేద ప్రజలు, రైతాంగ సోదరుల కోసం నిత్యం ఆలోచన చేసి పనిచేసినటువంటి నాయకుడే. 10 ఏళ్ల పాటు రాష్ట్రంలో పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర సంపద అంతా దోపిడీ చేస్తా ఉంటే అటు ఇటు ఉన్నటువంటి ఇద్దరు సోదరులు డాక్టర్ మల్లు రవి గారు కానీ సంపద గారు కానీ ఆయన నిత్యం బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేసి ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడటం కోసం పనిచేయటం వల్ల ఈరోజు ఇందిరమ్మ రాజ్యం ఈరోజు రాష్ట్రంలో ఏర్పడింది. ఏర్పడిన ఇందిరమ్మ రాజ్యం గత 4 నెలల నుంచి మీకు ఇచ్చినటువంటి గ్యారంటీలు హామీలను అమలు చేసుకుంటూ ముందుకు పోతా ఉంది. ఇటువంటి తరుణంలో 10 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని దోపిడీ చేసినటువంటి కె చంద్రశేఖరరావు గారు బయటకు వచ్చారు కర్ర పట్టుకొని. బస్సులో తిరుగుతూ అక్కడక్కడ ఉపన్యాసాలు చెప్తా ఉన్నాడు.
ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, 4 నెలల్లో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుంది ప్రభుత్వం అని మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా చంద్రశేఖరరావు గారు, ఇందిరమ్మ రాజ్యం అధికారంలోకి వచ్చింది కేవలం 4 మాసాలే. ఈ 4 మాసాల్లో మేము సర్వనాశనం చేసింది ఏముందని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. మేము చేసిందల్లా ఆనాడు పేద ప్రజానికానికి, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇందిరమ్మ రాజ్యం వస్తే 6 గ్యారంటీల ద్వారా ఈ రాష్ట్ర సంపదంతా కూడా ప్రజలకే పంచుతామని చెప్పాం. మీలాగా దోపిడీ చేసి పాలకులు పందికొక్కుల్లాగా తింటారని మేము చెప్పలేదు. ప్రజలకే పంచుతామని చెప్పాం. అలా చెప్పినట్టుగానే 4 నెలల్లో ఊహించిన విధంగా మేమందరం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన అరగంటల్లోనే శాసనసభ ప్రాంగణంలో ఆర్టీసీ బస్సులు పిలిపించాం. ఈ రాష్ట్రంలో మహిళలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఏ ప్రాంతం నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేయడానికి ఆర్టీసీ బస్సుని ప్రారంభోత్సవం చేశాం. ఇది మేము చేసిన తప్ప అని మేము అడుగుతూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ ఆరోగ్యం దెబ్బతింటే ఖరీదైన వైద్యం చేపించుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజానికానికి మేము ఇచ్చిన గ్యారంటీ ప్రకారం ప్రమాణ స్వీకారం చేసిన అరగంటలోనే అదే శాసనసభ ప్రాంగణంలో 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ పంచి ప్రజల కోసం పనిచేశాం. ఇదే మేము చేసిన తప్పు. మేమంతా ఆలోచన చేశాం. రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈరోజు ధనిక రాష్ట్రంగా ఇస్తే నువ్వు సర్వనాశనం చేసి 7 లక్షల కోట్లతో అప్పుల పాలు చేసినా తెచ్చుకునే రాష్ట్ర ప్రజానికానికి ఖజానాను పంచాలి. ఆ పంచే కార్యక్రమంలో అర్హత కలిగినటువంటి పేద కుటుంబాలందరూ కూడా కేవలం 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పాం. తప్పనిసరిగా ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో 3 నెలల్లోనే ఉచితంగా గ్యాస్ పంపిణీని 500 రూపాయలకే ప్రజలకి పంపిణీ చేశాం. ఇదే మేము చేసిన తప్పు. అంతేకాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా 200 యూనిట్ లోపల ఉచితంగా కరెంటు ఇస్తామని చెప్పాం. ఇది మా బాధ్యత అని చెప్పి మార్చి నెలకల్లా రాష్ట్ర వ్యాప్తంగా 200 యూనిట్లు వాడుకునేటువంటి కరెంటు విద్యుత్ వాడకందారులందరూ కూడా ఉచితంగా జీరో బిల్లు ఇచ్చి చూపించాం. ఇదేనా మేము చేసిన తప్పు?
అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు ఇళ్ల కోసం 10 సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటే నిన్ను నమ్మి మోసపోయి నీకు ఓట్లు వేసినటువంటి ప్రజానికానికి మేము చెప్పాము, అధికారంలో రాగానే ఈ రాష్ట్రంలో ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎవరు ఉండటానికి వీల్లేదు, ఇల్లు లేని ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇళ్ళని 5 లక్షల రూపాయలతో ఇస్తామని చెప్పాం. చెప్పినట్టుగానే 3 నెలలు పూర్తి కాగానే రాష్ట్రంలో 5 లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇళ్ల శాంక్షన్ కార్యక్రమాన్ని ప్రారంభించాం ప్రతి శాసనసభ నియోజకవర్గంలో. రేపు ఎన్నికల కోడ్ పూర్తి కాగానే 3,500 ఇళ్లు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో దాదాపు 5 లక్షల ఇళ్లను ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతా ఉన్నాం. ఎస్సీ ఎస్టీలు ఎక్కడైనా ఉంటే ఇంకొక 1,00,000 రూపాయలు కలిపి 6 లక్షల ఇందిరమ్మ ఇళ్ళకి ఇవ్వబోతా ఉన్నాం. ఇదే మేము చేసినటువంటి తప్పు. అంతేకాదు, ఇంకా చెప్పాము, అవి కూడా చేస్తాం. ఎందుకు ఇవన్నీ చెప్తా ఉన్నానంటే, మేము అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఒకటే ఆలోచన కాదు, ఈ రాష్ట్రంలో దొరికేటువంటి ప్రతి పైసాని పోగేస్తాం, దాస్తాం, ప్రజలకి పంచుతాం తప్ప పాలకులు దోపిడీ చేసుకునే కార్యక్రమానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కానివ్వమని చెప్పడం కోసమే మీ అందరికీ ఈ విషయాలని చెప్పాం. చంద్రశేఖరరావు గారు లాగానో లేకపోతే బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకుల్లాగానో భూముల్ని కాంట్రాక్టుల పేరు మీద లక్షల కోట్లు దోపిడీ చేసుకుంటూ, కాళేశ్వరం పేరు మీద లక్ష కోట్లు దోపిడీ చేసి దేనికి పనికి రాకుండా చేసినట్టుగా చేసిన ఆ విధంగా మాత్రం మేము చేయాలని మాత్రం చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. నీలాగా దోపిడీ చేయలేదు కాబట్టి నీలాగా దోపిడీ చేయాలన్నటువంటి ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అలాగే ఉండాలని నువ్వు కోరుకుంటున్నావేమో, కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఎట్టి పరిస్థితులు అటువంటి తప్పుడు పనులు చేయదు. ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుందని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. అందుకే మిత్రులారా, అటు బీఆర్ఎస్ పార్టీకి కానీ ఇటు